వచ్చినట్లుగా భావించి కలశానికి నమస్కారం చేసుకోండి. త్రిమూర్తి దేవతలు కలశంలోకి వచ్చినట్లుగా భావించి కలశానికి నమస్కారం. సూర్య పూజాంచ కారయేతు. సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. మనసులో అందరూ కూడా సూర్యాయ నమః అంటూ ఉండండి. సూర్యుడు బాగుంటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేది అంటారంటే ఆరోగ్యం ఇవ్వాలి అంటే భాస్కరుడే, అంటే సూర్య భగవానుడే ఇస్తాడు. ఆగచ్చ గచ్చ సూర్యగ్రహం సాధన చేస్తున్నాం. మనసులో అందరూ కూడా చంద్రాయ నమః అంటూ ఉండండి. ఓం ఆ ఓం భూర్భువ స్వః చంద్రగ్రహే ఆగచ్చాగచ్చ చంద్రగ్రహం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే అధిదేవత ప్రత్యధి దేవత సహిత చంద్రగ్రహమావాహయామి. అక్కడ చంద్రుడు అనుందా? చంద్రుడు అనుందా? అక్కడ పెట్టేసేయండి చంద్రుడు. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు వేయండి దాని మీద. అధిదేవత ప్రత్యధి దేవత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అందరూ కూడా మమ అనుకోండి అయ్యా. చంద్రగ్రహ ప్రసాద అందరూ కూడా చెప్పండి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు. కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ ఉపశాంతయే. మన శరీరంలో దీర్ఘకాలిక రోగాలు కనుక ఏమైనా ఉన్నాయనుకోండి, అవి రాకుండా ఉండడం కోసం, వచ్చిన రోగం పోగొట్టుకోవడం కోసం అంగారకుని పూజించాలట. అంగారకుని పూజిస్తే దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా నయమవుతాయని చెప్పి స్థాపయామి పూజయామి నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ తాంబూలం తీసుకోండి అయ్యా. తమలపాకులో ఒక్క ఖర్జూర పండు చిల్లర డబ్బు తీసుకోండి. మళ్ళీ అందరూ చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేతు. బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ. అందరూ కూడా బుధుడు బుధాయ నమః అంటూ ఉండండి. బుధాయ నమః. ఓం భూర్భువస్వః బుధగ్రహే ఆగచ్చాగచ్చ బుధగ్రహం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మొట్టమొదట మీరు గణపతిని పెట్టారా? బాణం గుర్తు దగ్గర గణపతిని పెట్టారా? ఆ గణపతి పక్కనే పెట్టేయండి బుధుణ్ణి బాణం గుర్తు దగ్గర. బుధాయ నమః. బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి నమస్కారం సమర్పయామి. దండం పెట్టుకోండి అక్షతలు వేసి. బుధగ్రహమావాహయామి. మన కుటుంబాల్లో కావాలి అంటే బృహస్పతిని పూజించాలి. మన ఇంట్లో శుభకార్యం జరగాలంటే బృహస్పతయే నమః అంటూ ఉండండి. ఓం బృహస్పతయే నమః. ఓం భూర్భువస్వః బృహస్పతి గ్రహే ఆగచ్చాగచ్చ బృహమండలే బృహస్పతి గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ తాంబూలాన్ని బృహస్పతి అని ఉంటుంది చూడండి దాంట్లో, లేదా గురుడు అని ఉంటుంది. ఏదుంటే అది. గురుడు అయితే గురుడన్నా బృహస్పతి అన్నా. తాంబూలం తీసుకోండి. తమలపాకులో ఒక్క ఖర్జూర పండు చిల్లర డబ్బు.
అందరూ చెప్పండి, మగవాళ్ళకి పనికొచ్చేది ఇది. అందరూ చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేతు శుక్ర ధ్యానం ప్రవక్ష్య. అయ్యగారు మరుస్తారా? ఏంటి అయ్యగారు అట్లా అంటున్నారని? అయ్యగారు నరవరుగా మీరు అందరూ అందరికీ ఉందా పత్ని పీడ? ఉంటుందా? ఆగచ్చాగచ్చ శుక్రగ్రహం సాంగం సాయుధం సవాహనం సుశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ప్రాగ్ దిగ్భాగే. అక్కడ శుక్రుడు అని ఉన్నాడా? శుక్రుడు స్టార్ ఆకారంలో ఉంటుంది, నక్షత్రం ఆకారంలో శుక్రుడు అని ఉంటాడు. ఆయన మీద పెట్టేసేయండి. శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ తాంబూలం తీసుకోండి అందరూ. అందరూ చెప్పండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ పశ్చిమ దిగ్భాగే అధిదేవత ప్రత్యధిదేవత సహిత అక్కడ శని భగవానుడు అనుందా. ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడ ఉపశాంతయే. మన జ్ఞానం మంచిగా ఉండాలి అంటే కేతువును పూజించాలట. జ్ఞానం అంటే భగవంతుడి పూజించడం, అర్చించడం అనేది కనుక ఆ బుద్ధి లేదనుకోండి మనకి, అంటే భగవంతుడి దండం పెట్టుకోవడం అలాంటిది ఏమనుకోండి, అది రావాలి అంటే కేతు యొక్క అనుగ్రహం ఉండాలి. కేతు యొక్క అనుగ్రహం ఉండాలి. అటువంటి కేతువుని ఇప్పుడు పూజిస్తున్నాం అండి. అందరూ కేతవే నమః అంటూ ఉండండి. ఓం భూర్భువస్వః సిద్ధిరస్తు. రెండు అక్షతలు తీసుకోండి అందరూ కూడాను. ఓం జాతవే దశే సునవామ సోమ మరాతీయ దోరదహాతి వేద రితాచగ్ని. అక్షతలు కలశం మీద వేయండి. దుర్గా పరమేశ్వరి మావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు అక్షతలు తీసుకోండి అయ్యా. వక్రతుండాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాతు. మళ్ళీ అక్షతలు కలశం మీద వేయండి. వక్రతుండ గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ అక్షతలు తీసుకోండి రెండు. క్షేత్రస్య పతనామ జగుమితేనైవ జయామసి కామశ్వం క్షేత్రవాసనో మడాతి దృశే క్షేత్రపాలకాయ. మళ్ళీ కలశం మీద అక్షతలు వేయండి. క్షేత్రపాలకాయ లక్ష్మీ నరసింహస్వామి మావాహయామి స్థాపయామి పూజయామి. మరలా అక్షతలు తీసుకోండి అయ్యా. యత ఇంద్రభయామే తతో నోభయం కృతి మఘవంచిగ్నితవతన్న హూతయే విదుషో మృదోజహి స్వస్తిదా విశస్పతిరుత్రః మృదావశి ఉషేంద్ర ప్రయేతున స్వస్తిదా అభయంకరః అభయంకరాయ నమః. మళ్ళీ అక్షతలు అభయ కలశం మీద వేయండి. అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు అక్షతలు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు. మళ్ళీ అక్షతలు కలశం మీద వేయండి అయ్యా. మృత్యుంజయ సదాశివమావాహయామి స్థాపయామి పూజయామి. మరలా రెండు అక్షతలు.